దేవుని వాక్యాన్ని బట్టి ఒక మాట చెప్తాను. తను చిన్నప్పటి నుంచి నేను ఎరిగినటువంటి బిడ్డ. తల్లిని తీసుకొచ్చి కింద దింపేసి వెళ్ళిపోయేవాడు. తర్వాత నెమ్మదిగా మందిరంలోనికి రావడం, మందిరంలో కూర్చున్న దగ్గర నుంచి కూడా నాకెంతో దగ్గరగా ఉన్నవాడు స్వామి. తనకి రక్షింపబడే వరకు కూడా ఎంతో దగ్గరగానే ఉన్నాడు. రక్షింపబడిన తర్వాత కొంతమంది దూరం అయిపోతారు, రక్షించబడిన తర్వాత కూడా నాకు దగ్గరగానే ఉన్నాడు. మరి ముఖ్యంగా చెప్పాలంటే నేను ఏ ఫోన్ చేసినా కూడా వెంటనే స్పందించేటువంటి వారిలో మొట్టమొదటి వాడుగా స్వామి ఉన్నాడు యవనస్తుల్లో. దేవునికి స్తోత్రం. మరి ఆ బిడ్డను గురించి ఒక మాట చెప్తాను. ఏంటంటే పౌలు తిమోతిని గురించి ఒక మాట అన్నాడు. ఏంటంటే ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం, మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడు అతని వంటివాడెవడును నా యొద్ద లేడు. అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు అని చెప్పి పౌలు భక్తుడు ఈ మాట ప్రియులారా తెలియచేస్తూ ఉన్నాడు. పౌలు దగ్గర చాలామంది ఉన్నారు, కానీ క్రీస్తు సంఘాన్ని గురించినటువంటి ఆ భారం కానీ, ఆ ఆసక్తి కానీ, నేర్చుకునే మనస్సు కానీ, ఓర్చుకునే మనస్సు కానీ, ఇంకా చెప్పాలంటే కనిపెట్టుకునే మనస్సు. సాధారణంగా ఈ వయసులో పిల్లలు, యవనస్తులైన పిల్లలు ఏం చేస్తారంటే తొందరపడతారు ఎక్కువ. కానీ తను చాలా నిదానంగా ఆలోచించుకుంటూ మరి పరిస్థితులన్నిటినీ కూడా అవగాహన చేసుకుంటూ ఉన్న దాంట్లో సంతృప్తి చెందుతూ, ఒకవేళ ఏదైనా ఇది ఇలా ఉంది కదా మరి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం అనుకునేటువంటి ఆలోచన కాకుండా, చాలాసార్లు నేను తన గురించి చెప్పే మాట ఏంటంటే ఫోన్ చేయడు. ఒకవేళ నేను ఏ పరిస్థితిలో ఉన్నాను అని చెప్పి ముందు మెసేజ్ పెడతాడు, ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు అండి అని. అంతే. అప్పుడు నాకు అర్థమవుతుంది ఏంటంటే బహుశా ఏదైనా చెప్పాలనుకుంటున్నాడేమో, నేనే ఫోన్ చేస్తాను. అర్థమవుతుందా? కొంతమందికి నేను ఫోన్ చేస్తే కానీ నాకు స్పందించరు, కానీ తను వెంటనే ప్రియులారా స్పందించేటువంటి వాడుగా ఉన్నాడు. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు తను వెళ్తున్నాడు కాబట్టి ఈ ఖాళీగా ఉండకుండా దేవుడు ప్రియులారా పావని ద్వారా కూడా ఇక్కడ దేవుడు ఇంకా కార్యం చెయ్యాలి. నేను అనుకుంటున్నాను ఏంటంటే తను వెళ్ళినప్పటికీ కూడా పావని ఈ సంఘములో బిడ్డలాగానే నమ్మకస్తురాలుగా కొనసాగాలి. ఆ రీతిగా దేవుడు ఆ బిడ్డలను దూరంగా ఉన్నప్పటికీ తననైనా మరి దూరంగా ఉన్న తన బిడ్డను గురించి తల్లికి కానీ తన మరి భార్యకి కానీ ఏ విధమైనటువంటి, ముఖ్యంగా జీవన్ గురించి అందరూ ప్రార్థన చేయండి. ఈ బెంగ ఆ బిడ్డకు ఉండకూడదు. చక్కగా మరి కనబడినప్పుడు మాట్లాడాలి చక్కగా. ఆ బిడ్డ కూడా ఈలోగా బహుశా సెకండ్ క్లాస్లోకి వచ్చేస్తాడేమో తను, ఒకవేళ 2 ఏళ్ళు పూర్తయ్యి ఇక్కడ వచ్చేటప్పటికి, అవునా? కాబట్టి మనం తన కొరకు ప్రార్థన చేద్దాం. మెటుకు ప్రియులారా, దేవుని కృప మరి స్వామి మీద ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. దేవుని యొక్క దయ ఆ బిడ్డ మీద ఉండాలి, దేవుని తోడు ఆ బిడ్డకు ఉండాలి, దేవుని ఆలోచన ఆ బిడ్డకు దేవుడు అనుగ్రహించాలి, దేవుని పనికి ఒక సాధనంగా ఆ బిడ్డను దేవుడు ఉపయోగించుకోవాలి.
వరకు సంఘంలో ఏ అవసరత ఉన్నప్పటికీ కూడా, ఎవరి దగ్గరికి వెళ్ళాల్సి వచ్చినా, ఏ పరిస్థితిలోనైనా కూడా అయినా స్పందించినటువంటి వాడుగా ఉన్నాడు ప్రభా. తనకున్న అవసరతల్లో నీ మీద ఆధారపడుతూ, తనకున్న దాంతో సంతృష్టి చెందుతూ ప్రభా, నీ మీదనే ఆనుకున్న బిడ్డగా ఉన్నాడు ప్రభా. నీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను ఈ బిడ్డను బట్టి, తన భార్యను బట్టి వందనాలు, బిడ్డను బట్టి వందనాలు ప్రభా. ఓ తండ్రి, తల్లిని బట్టి నీకు వందనాలు ప్రభా, తండ్రిని బట్టి నీకు వందనాలు నాయన. తన